ఆధార్ కార్డు ప్రభుత్వ పథకాలు అన్నింటికీ అవసరం కావడంతో ఆధార్ కార్డులో ఉన్న తప్పులను సరిచేయించుకునేందుకు ప్రజలు ఆధార్ సెంటర్కు పయనమయ్యారు. నూజివీడు పట్టణంలోని ఇండియన్ బ్యాంక్ వద్ద ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయడంతో నూజివీడు పట్టణం, మండలంలోని పలు గ్రామాలకు చెందిన ప్రజలు తమ ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకునేందుకు తరలివస్తున్నారు. ఆంధ్ర బ్యాంక్, పోస్టాఫీసులో ఆధార్ సెంటర్లలో ఉన్నప్పటికీ సర్వర్లు పనిచేయకపోవడంతో ప్రజలు ఇండియన్ బ్యాంకులో ఉన్న ఆధార్ సెంటర్ను ఆశ్రయిస్తున్నారు. నూజివీడులో ఆధార్ అప్డేట్ సెంటర్ ఒకటే ఉండడంతో ప్రజల కష్టాలు ఎక్కువయ్యాయి. ఇక్కడ ప్రతిరోజు ఇరవై మందికి మాత్రమే ఆధార్ అప్డేట్ చేయడం జరుగుతుంది. దీంతో చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇండియన్ బ్యాంక్ వద్ద ఉన్న ఆధార్ సెంటర్కు తరలివచ్చి క్యూ కడుతున్నారు. కొన్ని సందర్భాల్లో సర్వర్ పనిచేయకపోవడంతో సిబ్బంది, ప్రజలు సైతం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. కూలి పనులు మానుకొని ఇంటి వద్ద అన్ని పనులు ఆపేసి ఆధార్ సెంటర్కు వస్తున్నప్పటికీ ఆధార్ అప్డేషన్ ఆలస్యం కావడంతో తాము ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. మరికొన్ని సందర్భాల్లో సర్వర్ పనిచేయకపోవడంతో ఆధార్ సెంటర్ వద్ద పడాల్సిన దుస్థితి నెలకొందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఆధార్ అప్డేట్ కోసం మరిన్ని సెంటర్లు ఏర్పాటు చేసి ప్రజలు పడుతున్న ఇబ్బందులు తొలగించాలని పలువురు ముక్త కంఠంతో కోరుతున్నారు.
మా బాబుకి వయసు తప్పు, అది వయసు తప్పు మార్చటానికి వస్తే పేరు మార్చామంటున్నారు. ఆ పేరు కూడా అది ఆధార్ కార్డును వయసు ఒకటేలాగా ఉంది పేరు. మొన్న ఐదు రోజులు వచ్చాం. ఐదు రోజులు వస్తే మళ్ళీ పేరు మార్చామని చెప్పారు, మార్చలేదు. వయసు వయసు మారకుండా పేరు మార్చామని చెబుతున్నారు. ఐదు రోజులు తిరిగాం ఇరవై రోజుల క్రితం. మళ్ళీ నిన్న నిన్న వచ్చాము, ఈరోజు వచ్చాము, మార్చలేదు. ఇరవై కార్డుల కంటే ఎక్కువ లేదంటున్నారు. మేము ఎట్లా మూడింటికి నాలుగింటికి ఇలా వచ్చి చలిలో బాధపడిపోతున్నాం. పిల్లల బడు కాలేజీలు అన్నీ మిస్ అయిపోతున్నాయి. ఫుడ్డుకి మాడుతున్నారు పిల్లలు. స్కూల్లో సార్లు పంపించట్లేదు, పిల్లల్ని ఇబ్బంది పడిపోతున్నారు. ఇవి మారపోతే కుదరవు అంటున్నారు ఎగ్జామ్ రాయటం. అలా పిల్లలు ఎంతో నష్టపోతున్నారు. నాకు ఐదారు సెంటర్లు కావాలి. ఐదారు సెంటర్లు అయితే కొంచెం పిల్లలు ఫ్రీగా ఉంటారు, వెళ్ళంగానే పని అయిపోద్ది. పిల్లలు కాలేజీకి వెళ్ళకుండా స్కూల్ తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. అని కోరుతున్నాను.
చెప్పు.
బాబు, మేము ఎప్పటి నుంచి నాలుగు రోజులు బట్టి తిరుగుతున్నాము. పాతికంటే ఎక్కువ చేయట్లేదు ఇక్కడ.
అవును.
పాతికే తీసుకుంటున్నారు, చేయట్లేదు, తిరగలేకపోతున్నారు. టెన్త్ వాళ్ళు సెలవులు ఇవ్వట్లేదు. దయచేసి తొందరగా నాలుగు సెంటర్లు పెట్టేటట్టుగా చూడండి. చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్దవాళ్ళకి పనులు పోయి వస్తున్నారు ఇక్కడికి. స్కూల్ పోతుంది పిల్లలకి, చదువు లేదు, ఏం లేదు బాబు.
చదువు లేదు.
కొంచెం నాలుగు సెంటర్లు పెట్టేటట్టు చూడండి. బ్యాంకులు నిన్న ఎన్ని బ్యాంకులు తిరిగాము, ఎన్ని బ్యాంకులు తిరిగి తిరిగి ఒకసారికి వస్తే ఇక్కడ బాగా ఎక్కువగా జనం ఉన్నారు, తిరిగి వెళ్ళిపోతున్నారు.
మీదే ఊరు? మీ ఊరు పేరు, నీ పేరు?
కొంచెం దయచేసి తొందరగా చూడండి, ఎక్కువ సెంటర్లు పెట్టండి. అదే బ్యాంకులో అన్నీ ఎందుకు తీసేసారో అర్థం కావట్లేదు.
Post office post
ఆ? పోస్ట్ ఆఫీస్లో తీసేశారు, బ్యాంకుల్లో తీసేశారు, ఒక్కసాటే పెట్టారు. జనం ఎక్కువైపోయారు, పనులు మానుకొని వస్తున్నారు పొరుగురు నుంచి వచ్చేవాళ్ళు. తెల్లవారుగట్ట మూడింటికి జనం వచ్చి కూర్చుంటున్నా కానీ అవ్వట్లేదు. సచివాలయంలో తీసేశారు. ఇక మా పరిస్థితి ఏంటో కొంచెం దయచేసి ఇక నాలుగు సెంటర్లు అదనంగా పెట్టండి, ఇబ్బంది లేకోకుండా.
మీ పూ మీ పేరు, మీ ఊరు పేరు చెప్పండి.
మాది నూజివీడండి. ఇక్కడ వాళ్ళమే తిరుగుతున్నాం వారం రోజులు బట్టి. నా పేరు సంపూర్ణ.
చాలు.